హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. రాజ్య రమాలక్ష్మిని ప్రార్థిస్తాం. వశిష్ఠుడు ఏం చేస్తాడో చూస్తాం. అందుకై లక్ష్మీ స్తోత్రం చేశాను. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, కులపురోహిత ధర్మంబు కలిగియుంటా. వశిష్ఠుడు ఏం చేస్తాడు? ఆ కులపురోహితుడు ఆ కాకుత్స వంశానికి, ఆ సూర్యవంశానికి, ఆ రఘువంశానికి పురోహితుడు అగుట చేతను పురోహిత ధర్మం వచ్చి ఆశ్రయిస్తే వారికి శ్రేయస్సు కూర్చోవలసిన ధర్మం ఉంది కాబట్టి భాస్కరాన్వయ రక్షణ భారముంట, సూర్యవంశం రక్షించవలసిన భారం ఆయన భుజస్కంధాల మీద ఉంది. శిష్ట మార్గాన నడువ శిష్టమౌని, ఎప్పుడు దొరికినాడు, దొరికితేనే పట్టుకొని హితబోధలు చేసేది. మిడిసిపడేటప్పుడు ఎవరు ఏం చేయలేరు, అది తగ్గాలి, అప్పుడు వింటాడు. శిష్ట మార్గంలో, ధర్మ మార్గంలో, ఆచారపరులు నడిచే మార్గంలో వాణ్ణి నడపగా వశిష్ఠమౌని అదనరంగి ధర్మోక్తుల పదును పెట్టే సమయం దొరికింది, ఓడిపోయి వచ్చి కాళ్ళు పట్టుకున్నాడు అని ధర్మాలు చెప్పడానికి మొదలు. ధరణిపతి మున్ను నేను నీ దరికి వచ్చి హెచ్చరించి, అయ్యా మహారాజా, నేను ఒకప్పుడు మీ దగ్గరికి వచ్చి కొన్ని చెవుల సోకుతే నీ దుష్టమైన పరిపాలనా విధానం నీకు వచ్చి అయా జాగ్రత్త అని హెచ్చి హెచ్చరించాను. ధార్మికులు మెచ్చునట్లు, అక్కడ ధర్మపరులు అయిన మంత్రులు కూడా ఉండకపోరు, వారల్లా మెచ్చుకున్నట్టు జాగ్రత్త అని హెచ్చరించాను. కర్మకథమున నీవు నా ధర్మబోధ, నీ కర్మ ఇలా బుద్ధి కర్మానుసారిణి, నీ బుద్ధి అప్పుడు స్వీకరించాల.
కర్మ ఇలా ఉంది, ఓడిపోయి అడవుల పాలు కావాల్సింది. నా ధర్మబోధమని మతిని నిల్పవు దైవోపహతుడవగుచు. అప్పుడు మనస్సులో పెట్టలే, నీ బుద్ధి మరి అలా ప్రసరించింది. అందుకయ్యి ఇంకా ఆయన చేసే హితోపదేశాలు దండిగా ఉన్నాయి. మనం ఇరవై రెండు అయిపోజేసినాము అంటే మనకు పదహైదు నుంచి ఇరవై సప్తమి వరకు మీకు ఆహారం పెట్టాను. సప్తమి వరకు దీంతో ఉండొచ్చు. ధర్మబోధ మాత్రం మోక్షప్రాప్తి అనేది మాత్రం డెబ్భై తొమ్మిది ఎనభై ఒక రెండు తొంభై ఆరు మూడు వందల ఎనభై రెండు వరకు పెద్దది. అది యాభై నిమిషాలు తీసుకోవచ్చు. దానితో మోక్షప్రాప్తి అయిపోతుంది. అంబరీషోపాఖ్యానము వీలైతే చెప్తాను, లేకుంటే లేదు. కార్తీక ఫలశ్రుతిని ముప్పయో దినం చెప్పినటువంటి జనక మహారాజుకు వశిష్ఠుడు అది మీకు తెలియజేసి మరి కృతి సమర్పణ చేయడం జరుగుతుంది. అంతవరకు నిరీక్షిస్తూ ఉండండి. ఈరోజు విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి ఐదు రోజుల భోజనం మీకు పెట్టేశాను. సర్వే జన సుఖినో భవంతు.